హాయ్ గాయ్స్, ఇంటికి టైల్స్ చూడడానికి సెలెక్షన్కి వచ్చామన్నమాట. సో లోపలికి వెళ్దాం రండి.
<laughs> అచ్చా నా ఏ బ్లాక్ వేసా లిఫ్ట్ క్లాడింగ్ అనుకుంటున్నామండి. ఇది లిఫ్ట్ క్లాడింగ్కి బాగుంది కదా. మొత్తం అయితే ఇన్ని టైల్స్లలో మా మేడం ఈ సెలెక్ట్ ఇది సెలెక్ట్ చేసిందండి వాటర్ ఫాల్కి. నాకు కూడా చాలా నచ్చింది వాటర్ ఫాల్కి, సూపర్ అనిపించింది. అంటే వాటర్ ఫాల్ పెట్టిన తర్వాత సెట్ అయిన తర్వాత మీకు చూపెడతానండి. హా, ఏక్ దస్ మినిట్ ఉస్ తరఫ్ జాయింగే. ఇంకోటి ఏంటిదంటే వాటర్ పాండ్కి అందరూ blue colour, light green, sorry blue colour అన్ని పెడతారు. నేను ఒక కొంచెం డార్క్ కలర్ తీసుకున్నాను అండి, గ్రీన్ కలర్. అంటే పాకురు ఫ్యూచర్లో పాకురు వచ్చినా కూడా కనబడది. ఇది అక్వేరియం పాండ్లో పాండ్లో వస్తుంది, చాలా బాగా వస్తుంది. It's a ఫెరో గ్రీన్ అంటారు దీన్ని. అంటే పాకురు కూడా కనబడదు మనకి. అంటే ఇంకోటి మ్యాట్ ఫినిషింగ్ అనమాట, మనం లోపల కాలు పెట్టినా జారలేం. ఇంకోటి లిఫ్ట్ క్లాడింగ్కి బ్లాక్ కలర్ సెలెక్ట్ చేసినామండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, కానీ మాకు అలస్కాకి సెట్ కావాలి కాబట్టి అది బ్లాక్ పెడుతున్నాం అనమాట. ఇది బాగుందా? ఎక్కడ పెట్టొచ్చింది
లిఫ్ట్.
Lift cladding? అయిరా
సో గాయ్స్, నేను కొన్ని సెలెక్ట్ చేశాను, కానీ మా ఆయన వచ్చేసి ఈ బ్లాక్ మాత్రము యాక్చువల్లీ ఇది సెలెక్ట్ చేశాను.
అంటే మా మేడం ఇది సెలెక్ట్ చేసిందండి, ఆ తర్వాత ఇది సెలెక్ట్ చేసింది, తర్వాత ఇది సెలెక్ట్ చేసింది.
సో ఇది సెలెక్ట్ చేశాను. ఫైనల్లీ ఇది చూడండి, ఫైనల్లీ ఇది లాస్ట్ ఫైనల్ అయిపోయింది. సో ఎలా ఉందో చెప్పండి మీరు.
హాయ్.
ఇక్కడ నేను కూడా కనబడుతున్నా. సో అదనమాట.
సో బ్లాక్ బాగుంటుంది మిర్రర్ ఎఫెక్ట్ అనేసి, ఎందుకంటే అలాస్కా అండి, అలాస్కాకి దీనికి సెట్ కావాలి కాబట్టి తీసుకున్నాము. ఇంకోటి ఇది కూడా సెలెక్ట్ చేసింది మా మేడం. సో మంచిగా ఉన్నాయండి టైల్స్ కూడా. టైల్స్ అయిపోయినాయండి, దుకాణం టైల్స్ దుకాణం క్లోజ్ అయిపోయింది ఫైనల్లీ. ఇప్పుడు మాకు మా ఇంట్లో ఇంకా వుడ్ వర్క్ ఒకటి ఈ మంత్ అంటే నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫైనల్లీ అండి టైల్స్ దుకాణం బంద్ అయింది. ఇప్పుడు దగ్గర దగ్గర మాకు ఒక టూ అండ్ హాఫ్ ల్యాక్స్ అయింది.
ఇంకా కిచెన్ కిచెన్ ఉంది, కిచెన్ ఇంకా పెండింగ్ ఉందండి.
అమ్మ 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 కిచెన్ ఉందండి, కిచెన్ ఒకటి ఉంది, కిచెన్ పెండింగ్ ఉంది,
సో కిచెన్ అప్పుడు మళ్ళీ ఇంకో వ్లాగ్ చేస్తాను. So please do like, share and subscribe.
చేయండి ప్లీజ్.